రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరఫున ఆయనే స్టేట్ హీరో. కానీ ఇప్పుడెందుకో పార్టీతో దూరంగా ఉంటున్నారు. ఏకంగా ఫ్యాన్ పార్టీతో తెగదెంపులు చేసుకోవడానికి కూడా సిద్ధమైపోయారట. తాజాగా పశ్చిమ గోదావరి జిల్లా నియోజకవర్గాల ఇన్ఛార్జ్ల సమావేశానికి ఆయన డుమ్మా కొట్టడం చర్చనీయాంశంగా మారింది. అలా ఓ వెలుగు వెలిగిన నేత ఇప్పుడెందుకు అవమాన భారంతో కుంగిపోతున్నారు? ఇంతకీ ఆ నాయకుడు ఎవరు? జిల్లాల్లో అనూహ్య మార్పులకు శ్రీకారం చుట్టిన హైకమాండ్ ఆ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది?
పశ్చిమ గోదావరిలో కకావికలమవుతున్న ఫ్యాన్. అధిష్టానం తీరుపై నేతలు అసంతృప్తిగా ఉన్నారా? పవర్ స్టార్ పై గెలిచినా గ్రంథిని పక్కన పెట్టారా? శ్రీనివాస్ పార్టీ మారటం ఖాయమేనా? భారీ ఓటమి తరువాత పశ్చిమ గోదావరి జిల్లా వైసీపీలో అనూహ్య మార్పులు జరుగుతుండడం రాజకీయంగా సంచలనం రేపుతోంది. సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ మేకా శేషుబాబును పార్టీ నుండి సస్పెండ్ చేయటం కలకలం రేపింది. కరెక్ట్గా ఇదే సమయంలో మాజీ మంత్రి రంగనాథరాజును జిల్లా పార్టీ అధ్యక్షుడిగా తప్పించి నర్సాపురం మాజీ ఎమ్మెల్యే ప్రసాద్ రాజుకు ఆ బాధ్యతలు అప్పగించింది. దీంతో జిల్లా పార్టీలో అగ్గిరాజుకుంది. తాజాగా అధ్యక్షుడు జగన్ జిల్లాలోని అసెంబ్లీ కన్వీనర్లతో సమావేశం కాగా రంగనాథరాజు, గ్రంథి శ్రీనివాస్ గైర్హాజరు కావటం చర్చనీయాంశమవుతోంది. తాను పార్టీలోనే ఉంటానంటూ రంగనాథరాజు పైకి చెప్తున్నప్పటికీ లోలోపల కొంత ఇబ్బంది పడుతున్నారు అనే ప్రచారం ఉంది. అయితే గ్రంథి శ్రీనివాస్ మాత్రం వైసీపీ హైకమాండ్పై తీవ్ర అసహనంతో ఉన్నట్టుగా తెలుస్తోంది. దీనికి చాలా కారణాలే ఉన్నాయంటోంది ఆయన అనుచరవర్గం. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచిన గ్రంథి శ్రీనివాస్ ఆ తరువాత వైసీపీలో చేరారు. అయితే పార్టీలో చేరిన దగ్గర నుంచి అడుగడుగునా ఆయనకు అన్యాయమే జరిగిందనేది అనుచరుల ఆవేదన. కొందరిని సంతృప్తిపరిచేందుకు ఉద్దేశపూర్వకంగా గ్రంథి శ్రీనివాస్ను అవమానపరిచారని ఆయన వర్గం బాహాటంగానే చెప్పుకుంటున్నారు. పార్టీలో చేరాక వ్యాపారాలు సైతం పక్కన పెట్టి అంకిత భావంతో పనిచేస్తే కనీస గౌరవం ఇవ్వలేదంటున్నారు. రాష్ట్ర విభజనకు వ్యతిరేకంగా జరిగిన ఆందోళనలో, ప్రత్యేక హోదా ఉద్యమంలో, విజయమ్మ జగన్ చేసిన దీక్షల్లో వ్యయ ప్రయాసల కోర్చి పనిచేశారు. అయినా సరే గ్రంథికి తగిన ప్రాధాన్యత ఇవ్వటంలో వైసీపీ అధిష్టానం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ఫాలోవర్స్ అంతా కోపంగా ఉన్నారట. అన్నీ ఒకెత్తైతే రెండు వేల పంతొమ్మిదిలో గ్రంథి శ్రీనివాస్ విజయం మరో ఎత్తు. ఎందుకంటే భీమవరంలో అప్పుడాయన గెలిచింది మామూలు వ్యక్తి మీద కాదు, పవర్ స్టార్గా కోట్ల మంది అభిమానులు కొలుచుకునే పవన్ కళ్యాణ్ మీద. ఓ పవర్ఫుల్ హీరో మీద గెలిచిన గ్రంథిని ఆ ఎన్నికల్లో స్టేట్ హీరోగానే చెప్పుకొచ్చారు. కానీ పార్టీ మాత్రం ఆయన్ని జీరో చేసింది అనేది అనుచరుల ఆవేదన.
పవన్ పై గెలిచిన వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వలేదు సరికదా, కనీసం ఆ హోదాతో రాష్ట్రస్థాయి పదవి ఏదైనా ఇస్తారనుకుంటే అది జరగలేదు. ఇదే విషయం ఆయన్ని చాలా బాధించినట్టు తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ ఆర్థిక సహాయం విషయంలోనూ పార్టీ వివక్ష చూపటంతో గ్రంథి కలత చెందినట్టు సమాచారం. కనీసం తన ఆస్తి తాకట్టు పెట్టుకునైనా డబ్బులు సర్దమని అడిగితే పట్టించుకోలేదట. ఇలాంటి అంశాలే ఆయన్ని గుచ్చి గుచ్చి ఇబ్బంది పెడుతున్నాయట. ఈ అవమానాలన్నీ లెక్కలేసుకుని రెండు వేల ఇరవై నాలుగులో ఇక పోటీ చేయకూడదని నిర్ణయించుకున్నారట గ్రంథి. దీంతో ఆయన్ని పిలిపించి మాట్లాడారట జగన్. అవును, నీకు అన్యాయం జరిగింది నిజమే, కానీ ఈసారి గెలిస్తే పక్కా ఫస్ట్ ఫేజ్లోనే మంత్రి పదవి ఇస్తానంటూ హామీ ఇచ్చారట. అయితే మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో సీన్ రివర్స్ అయింది. భీమవరంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఘోరంగా ఓడిపోయింది. దీంతో గ్రంథి గప్చుపైపోయారు. జూలైలో జరిగిన రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమాల్లోనూ గ్రంథి శ్రీనివాస్ పాల్గొనలేదు. శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు గ్రంథి వర్గం మొత్తం దూరంగా ఉండటం తీవ్ర చర్చకు దారితీసింది. పార్టీకి, పార్టీ కార్యక్రమాలకు గ్రంథి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుండడం అనేక అనుమానాలకు తావిస్తోంది. ఆయన పార్టీ మారుతారు అనే ప్రచారం జోరుగా జరుగుతోంది. అధికార కూటమిలోకి జోరుగా వలసలు జరుగుతున్న వేళ ఆయన కూడా వెళ్లిపోయేందుకు సిద్ధమవుతున్నారు అనే ముచ్చట బలంగా వినిపిస్తోంది. మరి గ్రంథి శ్రీనివాస్ మనసులో ఏముంది అనేది ఇంకా బయటపడటం లేదు. గతాన్ని, గతంలో జరిగిన అవమానాలను తలుచుకొని మదనపడుతున్న గ్రంథి అండ్ కో పొలిటికల్ గా ఎలాంటి స్టెప్ తీసుకుంటారు అన్నదే ఇప్పుడు ఆసక్తి రేపుతోంది.